అందరికీ నమస్కారం. sankranthinomulu part టూలో అరవై నోముల వరకు చూసాం కదా. ఇప్పుడు అరవై ఒకటో నోము నుంచి పార్ట్ త్రీలో చూద్దాం. అరవై ఒకటోది అరుణ్జ్యోతి పరంజ్యోతి. అరుణ్జ్యోతి కోసం కిలోంబావు బియ్యపిండిలో కొంచెం పాలు కొంచెం బెల్లం కలిపి ముద్ద చేసి జ్యోతిలాగా చేయాలి. అందులో ఒత్తి వేసి నోముకోవాలి. పరంజ్యోతి కోసం కిలోంబావు నువ్వులు బెల్లంతో పాకం పట్టి జ్యోతిలాగా చేసి ఒత్తి వేసి నోముకోవాలి. రెండు కలిపి నోముకోవాలి. అరవై రెండోది కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి. కంచి కామాక్షి కోసం ఒక కలశం, మధుర మీనాక్షి కోసం రెండు మాణిక్యాలు, కాశీ విశాలాక్షి కోసం ఒడిబియ్యం, ఈ మూడు కలిపి నోముకోవాలి. అరవై మూడోది దీపావళి నోము. దీనికోసం పదమూడు తాంబాలాలు, ఇరవై ఆరు మాణిక్యాలు, పదమూడు కుంకుమ డబ్బాలు, పదమూడు లక్ష్మీదేవి బిళ్ళలు, పదమూడు చింతపండు కాయలు, పదమూడు ఈప్తి ఉండలు, పదమూడు బంతిపూలు, పదమూడు గిన్నెలు. ఆ ఒక్కొక్క గిన్నెలో పదమూడు కాయిన్స్ వేసుకోవాలి. అరవై నాలుగోది మైదాకు గిన్నెలు, పదమూడు మెహందీ ప్యాకెట్లు, పదమూడు గిన్నెలు, పదమూడు మెహందీ డిజైన్స్, పదమూడు టూత్ పిక్స్ కావాలి.
పదమూడు నాప్కిన్స్.
అరవై ఐదో నోము బావకు బంతిపూలు, అల్లుడికి అల్లిపూలు. ఈ నోము కోసం పదమూడు బంతిపూలు వెండివి లేదా బంతిపూలు, పదమూడు అల్లిపూలు వెండివి లేదా అల్లిపూలు నిజమైనవి, ఇవి పెట్టుకొని నోముకోవాలి. అరవై ఆరోది మామకు మాణిక్యాలు, అత్తకు అక్షింతలు. దీనికి రెండు ప్లేట్లు కావాలి. ఒక ప్లేట్లో పదమూడు మాణిక్యాలు, ఇంకో ప్లేట్లో పదమూడు పావుల అక్షింతలు వేసుకొని నోముకోవాలి. అరవై ఏడోది పదమూడు రకాల పచ్చళ్ళు. దీనికి పదమూడు జాడీలలో పదమూడు రకాల పచ్చళ్ళు పెట్టి నోముకోవాలి. అరవై ఎనిమిదోది పదమూడు రకాల గాజులు, పదమూడు రకాల గాజుల డబ్బాలు పెట్టి నోముకోవాలి. అరవై తొమ్మిదోది అష్టలక్ష్మిల నోము. ఎనిమిది గిన్నెల్లో ఎనిమిది రంగుల కుంకుమలు వేసి అందులో ఎనిమిది లక్ష్మీదేవి ప్రతిమలు ఉంచి నోముకోవాలి. పోల్ నోము. దీనికి నాలుగు చెంబులకు దారం చుట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, నీళ్లు పోసి నోముకొని నాలుగు ఇవ్వాలి. డెబ్బై ఒకటోది అక్కకు గాజులు, చెల్లికి చాక్లెట్లు. రెండు ప్లేట్లలో ఒక దాంట్లో గాజులు, ఒక దాంట్లో చాక్లెట్లు పెట్టి నోముకోవాలి. డెబ్బై రెండోది పోచమ్మ దొంతులు, జల కడవలు. పోచమ్మ దొంతుల కోసం రెండు దొంతులు, ఒక దాంట్లో బియ్యం వేయాలి, ఒక దాంట్లో బెల్లం, బియ్యపిండి, ఆకుకూర పప్పు పెట్టుకోవాలి. జల కడవల కోసం పదమూడు చెంబులలో నీళ్లు పోసి పదమూడు చెంబులకు పసుపు రాసి పోగుదారం చుట్టి నోముకోవాలి. డెబ్బై మూడోది తలంబ్రాల తక్కులు. దీనికోసం పదమూడు చిన్న ప్లేట్లలో ఐదు గ్లాసుల బియ్యంలో పసుపు, కొన్ని జొన్నలు కలిపి ఒక్కొక్క ప్లేట్లో వేసి నోముకోవాలి.
డెబ్బై నాలుగోది పదమూడు మందికి పదమూడు రకాల నోములు. పదమూడు మందికి పదమూడు రకాల నోములు పెట్టుకొని దాంతోపాటు పసుపు కుంకుమ కూడా పెట్టుకొని పదమూడు మందికి నోముకొని ఇవ్వాలి. డెబ్బై ఐదోది నాగుల పంచమి నోము. దీనికి పంచపాలి, చెంబు, పాములు వెండివి లేదా పిండివి, టిఫిను, పాలు, కొబ్బరికాయ, జొన్న పేలాలు, పూతగంధము, పోగుదారం, రెండు గిన్నెలు, ప్లేట్లు, పూలు, బట్టలు, బ్యాంబినో ఇవన్నీ పెట్టుకొని నోముకోవాలి. డెబ్బై ఆరోది రాఖీ పూర్ణిమ నోము. దీనికి రాఖీ, మాణిక్యము, కుంకుమ డబ్బా, స్వీటు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి నోముకోవాలి. ఒకటి కాకపోయినా పదమూడు కూడా పెట్టుకోవచ్చు. డెబ్బై ఏడోది గోకులాష్టమి నోము. దీనికి జూల, కృష్ణుడు, ఐదు గిన్నెలు, కొబ్బరికాయ, పంచపాలి, పువ్వులు, కాయపొడి, అటుకులు, కాజు, సార పలుకులు, ఖర్జూర పలుకులు ఇవన్నీ పెట్టి నోముకోవాలి. డెబ్బై ఎనిమిదోది తదియ నోము. దీనికి ఒక డబ్బా, కుడుములు, పంచపాలి, దండలు, ఆకులు, పోకలు, తువాల, రెండు ప్లేట్లు పెట్టి నోముకోవాలి. డెబ్బై తొమ్మిదోది చవితి నోము. ఈ నోము కోసం ఒక వినాయకుడు, పత్రి, పూలు, కొబ్బరికాయ, ఉండ్రాళ్ళు, పెట్టబేడాలు, బెల్లం, తాలికలు, రెండు గిన్నెలు ఇవన్నీ పెట్టి నోముకోవాలి. ఎనభైయోది దసరా నోము. దీనికి జమ్మి కొమ్మ, ఆర్య కొమ్మ, గర్జలు, బాణాలు పెట్టి నోముకోవాలి. ఎనభై ఒకటోది దీపావళి నోము. దీనికి తాంబాలము, రెండు మాణిక్యాలు, కుంకుమ డబ్బా, రెండు డబ్బాలలో ఒక దానిలో కాయిన్స్, ఇంకో గిన్నెలో విభూది, వత్తులు, అగ్గిపెట్టె, పూల బుట్ట, రెండు రకాల పండ్లు, పువ్వులు పెట్టి నోముకోవాలి. ఎనభై రెండోది కార్తీక పూర్ణిమ నోము. దీనికి తులసి బృందావనం కావాలి. అంటే ఒక గిన్నెలో బియ్యం పోసుకొని తులసి కొమ్మ పెట్టుకోవాలి, ఉసిరి కొమ్మ పెట్టుకోవాలి. పూజా సామాను, కథపీట, దీపాంతాలు, ఒత్తులు, ఉసిరికాయలు, పీటలు, చిటిమిళ్ళు ఇవన్నీ పెట్టి నోముకోవాలి. ఎనభై మూడోది శివరాత్రి నోము. దీనికి లింగము, పూలు, పత్రి, కొబ్బరికాయ, విభూది, చెంబు, పండ్లు, సత్తిపిండి, వత్తి, దీపాంతాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టి నోముకోవాలి. ఎనభై నాలుగోది ఉగాది నోము. దీనికి చింతపండు, గిన్నె, జల్లెడ, టిఫిను, గిన్నె, పలుకులు, డబ్బా ఇవన్నీ పెట్టి నోముకోవాలి. ఎనభై ఐదోది సంక్రాంతి నోము. దీనికి ఒక తాంబాలము, ఒక స్టీల్ నోము, ఒక ప్లాస్టిక్ నోము, పదమూడు నువ్వులుండలు, పదమూడు పప్పుండలు, రెండు పసుపు కుంకుమ గిన్నెలు, నువ్వుల గౌరమ్మ పెట్టి నోముకోవాలి. మరికొన్ని నోములు పార్ట్ ఫోర్లో చూద్దాము. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.